హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అబ్బా, వీడియోస్ పెట్టి ఎన్ని రోజులు అయిపోతుందో. నేనే కొద్ది గ్యాప్ తీసుకున్నానండి. ఎందుకు అంటే అసలు వ్యూస్ పడిపోతున్నాయి, మంచి కంటెంట్కి అసలు వ్యూస్ రావట్లేదు. ఎంత మంచి కంటెంట్ పెట్టినా, ఎంత యూస్ఫుల్గా, ఎంత మోటివేషన్గా పెట్టినా కూడా వ్యూస్ రావట్లేదంటే కష్టపడిన దానికి ఒక ఈ కనీసం మినిమం రెస్పాన్స్ అయినా వస్తే మనకి కూడా మోటివేషన్గా ఉంటుంది. అనవసరమైన వీడియోస్కి, పిచ్చి పిచ్చి వీడియోస్కి, చిన్న పిచ్చి గెంతులకి, ఇలాగా కొన్ని అనవసరమైన ఎంటర్టైన్మెంట్ ఉంటాయి కదా, అలాంటి వాటికైతే పిచ్చ వ్యూస్ వస్తున్నాయి, ఫేక్ వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి. కానీ చాలా సిన్సియర్గా రెస్పెక్ట్ఫుల్గా ఉండే వీడియోస్కి, ఒక అర్థం ఉండి ఒక లైఫ్ స్టైల్, మంచి హెల్తీ లైఫ్ స్టైల్ చేసే వీడియోస్కి మాత్రం వ్యూస్ ఎందుకు రావట్లేదో నాకు అర్థం అవ్వట్లేదు. మంచి చెప్తే ఎవరు వినరు, మంచి అసలు ఎవరికి ఎక్కదు అని నాకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. నా చుట్టూ ఉండే మనుషులకే మంచి ఎక్కట్లేదేమో అనుకున్నాను. ఆల్మోస్ట్ ప్రపంచం అంతా అలాగే ఉందండి. మంచి చెప్తే అర్థం అవ్వదు, అదే చెత్త చెప్తే మాత్రం బాగా వింటారు అందరూ కూడా. ఇంకా అబద్ధాలు మోసాలు చేసే వాళ్ళని ఇంకా ఈజీగా నమ్మేస్తారు. ఏటో ఈ జనాలు ఏం అర్థం అవ్వట్లేదు, ఇలా మాట్లాడుతున్నానని అనుకోవద్దు. అంటే కష్టపడి ఒక వీడియో చేయడం అంటే చిన్న విషయం కాదు. ఎంత కష్టపడాలో తెలుసా అసలు నిజంగా. ప్రతి చోటికి ట్రైపాడ్ పట్టుకొని వెళ్ళాలి, ఎడిటింగ్ చెయ్యాలి, మా పని చేస్తూనే అటు ఇటు చూసుకోవాలి, అన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ప్రజెంటేషన్ బాగుండాలనే తాపత్రయం ఉంటుంది. సో చిన్న విషయం కాదు. నార్మల్గా ఇంట్లో పనులు ఏ వీడియో లేకుండా చేసుకోవడం వేరు, బట్ వీడియో తీస్తూ అన్నీ టిప్స్ చెప్పడం కానీ, Cooking videos చూపించడం కానీ, పూజలు చేసుకునే విషయాలు చూపించడం కానీ, ఇవన్నీ కూడా చూపించడం అనుకున్నంత ఈజీ కాదండి. బాడీ ఎంత స్ట్రెయిన్ అవుతుందో తెలుసా, బ్రెయిన్ ఎంత స్ట్రెస్ అవుతుందో తెలుసా. సో ఇంకా ఇవన్నీ ఏంటి అనేసి కొన్ని రోజులు గ్యాప్ తీసుకుందాం. కొంచెం మధ్యలో పిల్లలకి నాకు కూడా కొంచెం బాగోలేదు. సో అందుకనే ఆ గ్యాప్ తీసుకున్నాను. నాకు ఎవరి మీదైనా కోపం వస్తే నేను కొంచెం ఆ గ్యాప్ నాకు నేనే ఇస్తాను. ఎందుకంటే కోపం అని కూడా కాదు, కొద్దిగా ఆ చిన్న డిస్టర్బెన్స్ వచ్చిందనుకోండి, ఆ స్పేస్ తీసుకుంటే మళ్ళీ సెట్ అవుదాం ఆటోమేటిక్గా, పెద్దది అవ్వకుండా అని ఎప్పుడు కూడా నేను ఆలోచిస్తూ ఉంటాను. సో అందుకనే నేను ఛానల్కి కొద్దిగా గ్యాప్ అది తీసుకున్నాను. అయితే ఏ ధైర్యంతో గ్యాప్ తీసుకున్నానంటే, ఆల్రెడీ ఒక వీడియో, పాత వీడియో ఒకటి వైరల్ అవుతుందన్నమాట. దానికి వ్యూస్ బాగానే వస్తున్నాయి. సో ఓకే బాగానే వస్తున్నాయి, అది వీడియో అవుతుంది కదా అవ్వని, దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం వీడియోని అనేసి కొద్దిగా ఆ లెక్కలో కూడా నేను ఆలోచించి నేను గ్యాప్ తీసుకున్నాను. ఇంకా అలాగే ఇంక ఈరోజు వీడియోలో ఏంటి అంటే, ఇప్పుడు కార్తీక మాసం కదా, అందరూ పూజల్లో మునిగి తేలుతూ ఉంటారు కదా. సో కార్తీక మాసంలో మెయిన్ అందరూ పూజలు చేసుకుంటారు. ఇంకొకటి నాన్ వెజిటేరియన్స్ అయితే నాన్ వెజ్ మానేసి వెజ్లోకి దిగిపోతారు ఈ 1 మంత్ కూడా. ఇంకా అలాగే కొంతమంది అయితే ఉల్లి వెల్లుల్లి లేకుండా చక్కగా వెజిటేబుల్స్ అన్నీ కూడా వండుకుని తింటారు, వంటలు అవి చేసుకుంటూ ఉంటారు కదా. సో అందుకనే ఇప్పుడు నేను వీడియోలోనే ఏంటంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా మంచి హెల్దీ వంటలు అనమాట. ఇవి తింటే పొట్ట చాలా లైట్గా ఉంటుంది నేను చూపించే రెసిపీస్. అండ్ నోటికైతే చాలా కమ్మగా ఉంటుందండి. అసలు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయలేదు అంటే అవి వాడే అలవాటు ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఆ రెండు వేయలేదు అనే ఫీలింగ్ అసలు రానే రాదు, అంత కమ్మగా ఉంటాయి వంటలు. సో ఒకసారి చూసేసేయండి సరదాగాన. ఫస్ట్ అయితే బీరకాయల్లో మనకు మంచి ఫైబర్ ఉంటుంది. ముఖ్యంగా వెజిటేబుల్స్లో ముఖ్యంగా తినాల్సిన వెజిటేబుల్స్లో బీరకాయ ఒకటి, బెండకాయ ఒకటి, బీన్స్ ఇవన్నీ కూడా కదా, ఆనపకాయ ఒకటి, ఇవన్నీ కూడా కదా. సో అందుకని ఫస్ట్ బీరకాయతో స్టార్ట్ చేద్దాము. నార్మల్గా అయితే పీల్ తీసేసుకొని చేదు ఉన్నదా లేదా అనేసి చూసుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను, ఎప్పుడైనా బీరకాయ మనం అనుకోకుండా చేదు బీరకాయ కట్ చేసి కూరల్లో కలిపేసి వండేసామనుకోండి, కూర చేదు వస్తుంది కదా. ఆ టైంలో ఏం చేస్తే చేదు పోతుంది తెలుసా? కొబ్బరి పాలు ఉంటే కొబ్బరి పాలు వేయండి, లేదా చిన్న చింతపండు నానబెట్టి అప్పటికప్పుడు కూరలో దించే ముందు కొద్దిగా దగ్గరికి అయ్యే ముందు చింతపండు నానబెట్టి ఆ పులుసు కొద్దిగా కొంచెం అట ఆ చింతపండు పులుపు వేసినా కూడా కూర టేస్ట్ బాగుంటుంది, చేదు కూడా పూర్తిగా పోతుంది, చాలా బాగుంటుంది అనమాట. సో కొబ్బరి పాలు ఉన్నా కూడా వేసినా కూడా మంచి రిచ్ టేస్ట్ వస్తుంది అనమాట, మంచి క్లాసిక్ టేస్ట్, రిచ్ టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా బీరకాయ చేదుది ఎక్కువ ఉంటే ఇలా చెయ్యండి. ఇంకా నార్మల్గా ఇప్పుడు నేను చూపించే కర్రీ కూడా చాలా బాగుంటుంది. బట్ ఈ కర్రీకి మాత్రం చేదు లేకుండా ఉన్న బీరకాయ ముక్కల్ని మాత్రమే వండితే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే బాగా వాష్ చేసేసుకొని బీరకాయలు తోలు తీసి బాగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా క్యూబ్స్లా కట్ చేసేసుకుంటున్నాను. సో ఇందాకలా చెప్పాను కదండి, వ్యూస్ సరిగ్గా రావట్లేదు, ఈ పిచ్చి కంటెంట్కి, ఫేక్ వీడియోస్కి, అబద్ధాలు చెప్పి మోసం చేసే వీడియోస్కి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయని. నేనైతే ఈ జన్మకు అలాంటివి నేను చెయ్యలేనండి, నేను చెయ్యలేను. నాకేం తెలుసు, నా హెల్దీ లైఫ్, ఒక మనిషికి ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ఎంత ముఖ్యమో, నేను ఎలా పాటిస్తాను, నా లైఫ్ స్టైల్ని ఎప్పటికప్పుడు ఎలా చేంజ్ చేసుకుంటాను, ఇదే నేను చెప్తాను కానీ వీడియోస్ అనవసరమైన పిచ్చి పిచ్చి వీడియోస్ చేసేసి డబ్బుల కోసమో లేదా ఫేమ్ కోసమో పిచ్చి పిచ్చి వీడియోస్ చేసేసి నేను ఏదేదో చేసేసి వీడియోస్ అయితే నేను చేయలేను. సో ఇంకా కర్రీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నార్మల్గా ఒక తపాలు తీసుకొని లేదా ఒక కళాయి తీసుకొని ప్యాన్ తీసుకొని ఏదో ఒక ప్యాన్ తీసుకొని బాగా హీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులో కొంచెం పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వేయాలి. అండ్ ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ జీలకర్ర. నేను ఎప్పుడు కూడా కర్రీస్లో జీలకర్ర విపరీతంగా వాడతాను, నాకు ఆ ఫ్లేవర్ ఇష్టం, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి జీలకర్ర అయితే వాడతాను.
అండ్ ఇక్కడ మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలి. ఈ ఇంగ్రీడియంట్స్ వల్ల కూర టేస్ట్ అదిరిపోద్ది. అండ్ కారం కోసం ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు మాత్రమే వాడుతున్నాను. సో ఒక 6-7 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అల్లం తురుము ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసాను. అండ్ కరివేపాకు మస్ట్ అండ్ షుడ్గా ఉల్లి వెల్లుల్లి వాడలేనప్పుడు ఈ కరివేపాకు, పచ్చిమిరపకాయ, అల్లం అనేది కర్రీస్కి మంచి డిఫరెంట్ యమ్మీ ఫ్లేవర్ టేస్ట్ వస్తుందన్నమాట. ఫ్లేవర్ మారుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను కారం వాడట్లేదు కదా, సో కలర్ కోసం మంచిగా పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ తర్వాత ఇంకా బీరకాయ ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసేయడమే కర్రీస్లోకి. అండ్ మీకు ఒక విషయం చెప్పనా, మా ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు ఉంటాయి కదా, చేసే వంటలు ఉంటాయి కదా, ఆ వంటలు ఎంత ఈజీగా అయిపోతాయి తెలుసా. ఎక్కువ అసలు వంట చేసాము అన్న ఫీలింగ్ అయితే రాదు అసలు. ఎంత బాగుంటుందో, ఊరకనే చిటికలో ఇలా వండేసాము అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే దానికి పెద్దగా కటింగ్స్ ఏమి ఉండవు కదా, ఉల్లిపాయలు కట్ చేయాల్సిన అవసరం ఉండదు, అల్లం వెల్లుల్లి దంచుకోవాల్సిన అవసరం ఉండదు, ఏం ఉండదు కదా. సో చాలా ఈజీ ప్రాసెస్ లాగా మనకు అనిపిస్తుంటాయి, వంటలు కూడా సింపుల్గా తేలిపోతాయి అన్నమాట. అండ్ ఇక్కడ బీరకాయ వేసేసి కొద్దిగా మూత పెట్టేసాను కదా. తర్వాత కొంచెం సాల్ట్ చాలా చూసి అడ్జస్ట్ చేసి వేస్తూ ఉంటాను అనమాట. సో రుచికి సరిపడా సాల్ట్ పడాలని సాల్ట్ వేసాను. అండ్ బ్యాక్ సైడు బీరకాయ ముక్కలు కొన్ని పడిపోయాయి వేసేటప్పుడు, నాకు అది కనిపించట్లేదు, నేను ఇటువైపు ఉన్నాను కదా, సో వెనకాతలు కనిపించలేదు. సో మీరు కూడా ఇగ్నోర్ చేసేసేయండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కానీ నాకు కనబడలేదు, తర్వాత కనిపించి తీసేసాను అనుకోండి. అండ్ ఉప్పు వేసిన తర్వాత ఇంకొంచెం దగ్గరికి అవుతుంది, అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. సో ఇంక అలా దగ్గరికి రానివ్వాలి. ఆ తర్వాత నువ్వుల పొడి నా దగ్గర ఉన్నది, నువ్వులు వేయించి, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, మంచి రోస్ట్గా వేయించి పౌడర్ చేసుకొని ఒక సీసాలోని కంటైనర్లోని దాచుకున్నాను. సో దాన్ని దించేయడానికి ఒక 10 నిమిషాల ముందు, అంటే కొద్ది గ్రేవీలాగా కర్రీ వస్తుంది అనుకునేటప్పుడు ఈ నువ్వుల పొడి యాడ్ చేశారనుకోండి, మనకి ఆ రోజుకి కావాల్సిన కాల్షియం యాడ్ అయిపోతుంది. అలాగే కూర అయితే ఎంత బాగుంటుందో, ఇంకా గ్రేవీ సపరేట్గా అవసరం లేదు, అంత బాగుంటుంది అనమాట. అన్నంలో కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది. సో నువ్వుల పొడి వేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. అండ్ ఇక్కడ నేను ఇంకో రెసిపీ చేస్తున్నాను. ఆ రెసిపీ కోసం చిన్న ఒక పౌడరు, ఒక యమ్మీ ఫ్లేవర్ ఇచ్చేసి యమ్మీ టేస్ట్నిచ్చే ఒక మంచి పౌడరు తయారు చేసుకుంటున్నాను. దానికోసమని ముందైతే 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు వేపుకుంటున్నాను. అలాగే అందులో కారానికి సరిపడాగా ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. కారం ఎంతైతే తీసుకుని, నేనైతే తక్కువ తింటాను కాబట్టి ఒక 10-12 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇంకా ఎక్కువ తినేవాళ్ళు 25 వరకు కూడా ఎండుమిరపకాయలు ఇందులో తీసుకోవచ్చు.
ఒకవేళ మన దగ్గర ధనియాలు, నా దగ్గర ధనియాలు లేవని వేయలేదు, కానీ ఒకవేళ ధనియాలు ఉన్నట్టయితే ఆ పప్పులతో పాటే ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసేసి మంచిగా వేపుకోవాలి. ఎండుమిరపకాయలు వేయకముందే పప్పులతో పాటే వేయాలి. సో ధనియాలు ఉంటే ఆ పాయింట్లో వేసేసుకుని వేపేస్తాం కదా. ఆ తర్వాత మిక్సీలోని తీసేసాను కదా, ఇప్పుడు ఇందులోకి చింతపండు అనేది యాడ్ చేస్తున్నాను. పులుపుకి సరిపడా చింతపండు నేనైతే ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు యాడ్ చేసేసి ధనియాల పొడి వేసేసాను అందులోని. ఇదిగో మీరు చూడండి, కొద్దిగా చల్లబడింది కదా, సో ధనియాల పొడి అనేది వేసేస్తున్నాను. పొడి ఉన్నది, ధనియాలు లేవు. అదే ధనియాలు ఉంటే పప్పులతో పాటు వేసి వేపితే మంచిగా రోస్ట్గా ఫ్రై అయిపోతాయి.
అయితే ఇవన్నీ వేగేలోపు బీరకాయ కూర కూడా దగ్గరికి అయిపోయినట్టుంది, అందుకే తీసి పక్కన పెట్టేశాను. అండ్ ఇప్పుడు చెప్తున్నాను కదా మంచి రెసిపీ అనేసి. ఈ పొళ్ళ ఇది అంతా కూడా ఇది చూసారా, ఈ పప్పులు ఇవన్నీ కూడా మంచిగా ఏంటి మరి ఫైన్ పేస్ట్లా కాకుండా బరగ్గా పౌడర్లా చేసుకున్నాను. ఇప్పుడు ఇంకో సెకండ్ రెసిపీ ఏంటి అంటే చూడండి, కళాయి పెట్టాను కదా, కళాయిలో నువ్వుల నూనె వేసాను, జీలకర్ర కరివేపాకు వేసాను అండ్ దొండకాయ ముక్కలు అనమాట. యాక్చువల్లీ ఇది దొండకాయ ఫ్రై కర్రీ, ఏదో పెద్ద ఎవరికి తెలియలేని కర్రీ చూపిస్తున్నట్టు బిల్డప్ ఇచ్చాను కదా, ఏమి కాదు. మంచిగా దొండకాయలు, మంచి లేత దొండకాయలు ఉంటాయి కదా, వాటిని చిన్న ముక్కల్లా కట్ చేసేసి వేసేసాను.
అండ్ దొండకాయ ఫ్రై అవ్వడానికి చాలా టైం పట్టుద్ది, ఈ వెజిటేబుల్ కొద్దిగా మంచిగా ఫ్రై అవ్వడానికి. సో నేను అందుకని ఏం చేస్తానంటే కొద్దిగా స్టార్టింగ్ టైంలోనే కొద్దిగా సాల్ట్ వేసేస్తాను. కాకపోతే దొండకాయ కర్రీ చాలా దగ్గరకు అవుతుంది కాబట్టి సాల్ట్ అనేది దగ్గరికి అయిన తర్వాత సాల్ట్ వేస్తే ఎంత సరిపోతుందో అలా మన బ్రెయిన్లో ఒక అంచనా వేసుకొని స్టార్టింగ్లోనే వేసాను అనుకోండి, మంచిగా పడుతుంది కూడా కర్రీకి. సో చాలా తక్కువగా సాల్ట్ వేసుకుని అది మగ్గిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా దగ్గరికి ఫ్రై చేసుకోవాలి సిమ్ మీద పెట్టి. మనం ఎప్పుడైనా సరే దొండకాయ అంటే వంటలు తెలియలేని వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, వంటలు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, దొండకాయ కర్రీ మీరు వండుకోవాలనుకున్న రోజు ఒక 2 అవర్స్ ముందే, నార్మల్గా ఏదైనా ఒక వంట పూర్తి చేయడానికి మనకు గంట టైం పడుతుంది, అన్నం చారు ఒక 2 కూరలు వండడానికి. దొండకాయ కర్రీ అయితే ఒక గంట ముందే స్టవ్ మీద పెట్టేస్తే కొద్ది టైం తీసుకుంటుంది. సో దొండకాయలు బాగా మగ్గిన తర్వాత ఈ పొడి చేశాను కదా, పప్పులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, చింతపండు వేసేసి పొడి చేశాను కదా, ఆ పొడిని దించడానికి ఒక 10 నిమిషాల ముందు మనం ఆ పొడి వేసేసి కొద్దిగా బాగా ఫ్రై చేసి దించామనుకోండి, చూడండి ఇగో ఇలా వస్తుంది అనమాట. సూపర్ యమ్మీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే, ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగుంది. దీన్ని దొండకాయ పొడి కూర అంటారు. ఇప్పుడు దొండకాయ ప్లేస్లో మనం ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు, బరబటి వేసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ వంకాయ పొడి కూర అంటారు, అది వేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చినట్టుగా వండుకోవచ్చండి. సో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కార్తీక మాసం కదా, అందుకే ఈ వీడియో షేర్ చేశాను. చూసారు కదా చూడడానికి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా ఎమ్మీగా ఉంది. తింటున్నంతసేపు కూడా నోట్లో క్రంచి క్రంచీగా తగిలింది. ఈ కూర అయితే చాలా కమ్మగా ఉంది, నోట్లో ఇలా ముద్ద దిగిపోతుంది అనమాట.
సో మంచి రెసిపీస్ అయితే చూపించానని అనుకుంటున్నాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నేను చెప్పాను కదా, నా బాధని చెప్పాను కదా, సో మంచి వీడియోస్కి రీచ్ ఉండటం లేదు అనేసి. రీచ్ ఉన్నా లేకపోయినా నేను ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని ఇది నా ఒక ఫ్యామిలీ మెంబర్లా నేను నా ఛానల్ని చూస్తున్నాను. ఛానల్ అంటే ఊరికే నా వీడియోస్ మాత్రమే కాదు, అందులో ఉన్న సబ్స్క్రైబర్స్ ఉన్న ఆ కొంతమంది వ్యూవర్స్ కూడా నా ఫ్యామిలీతో సమానం. సో అందుకని నేను వీడియోస్ అయితే ఆపట్లేదు, గ్యారంటీగా వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. మా హస్బెండ్ కూడా అంటున్నారు, ఏం వీడియోస్ చేయట్లేదు, సరదాగా చేసుకోవచ్చు కదా అనేసి అని అంటున్నారు. చేస్తానండి, కొద్ది గ్యాప్ తీసుకుంటున్నాను, కొంచెం ఛానల్ మెంబర్స్ మీద అలిగాను అని చెప్పాను. సో సరేనండి, ఉంటానండి, బాయ్.